Hi friends, welcome to Venky's Home Garden. మీ లక్ష్మి. ఈరోజైతే మనం ఆగస్ట్ నెలలో కూడా మనం చాలా చక్కగా అయితే విరజాజి పూలని హార్వెస్ట్ చేసుకోవచ్చండి. అది ఎలాగనేది అయితే మీకు చెప్తాను. చూసారండి విరజాజి పూలు అయితేను ఎలా ఉన్నాయో. ఇంతకుముందు వీడియోలో అయితే విరజాజి పూలు మనకు తగ్గుతున్నప్పుడు ఏం చేయాలి ఏంటి అనేది అయితే మీకు చెప్పాను కదండి. అలానే అలా ఆ విధంగా మనం చేసినట్లయితే తగ్గుతున్నప్పుడు కటింగ్ చేసే విధానం కానీ మనం అలా చేయడం వల్ల నెక్స్ట్ మళ్ళీ ఫ్లవర్స్ అలా తీసుకుంటూనే ఉండొచ్చు అని మీకు చూపించాను కదండి. నెక్స్ట్ వీడియోలో అయితే ఎలా మొగ్గలు వచ్చాయి, ఎలా ఫ్లవర్స్ వచ్చాయి అనేది మీకు చూపిస్తానన్నాను కదండి. చూడండి ఎలా వచ్చాయో ఈ మొగ్గలు, చాలా చక్కగా అయితే మొగ్గలు ఎలా వస్తున్నాయో ఇంతకుముందు వీడియోలో చూసారు కదా. మనం ఫ్లవర్స్ అయిపోయిన టిప్స్ అయితే కట్ చేస్తూ ఉన్నామనుకోండి, చాలా చక్కగా కొమ్మ కొమ్మకి కూడా చాలా బాగా అయితే పూలు పూస్తాయండి విరజాజులు. చూసారా, ఇటువైపు అంతా ఫస్ట్ మనం ప్రూనింగ్ చేసుకున్నాం కదండి. పూలు అయిపోయిన కొమ్మలన్నిటినీ కట్ చేస్తాం కదా, వాటికైతే ఎలా వచ్చాయో చూడండి మొగ్గలు, అలానే ఫ్లవర్స్ కూడా చాలా బాగా అయితే పూస్తుందండి. ఒకవైపు మనం కట్ చేసుకున్నప్పుడు మళ్ళీ మరొక వైపు అయితే మనకి మొగ్గలు స్టార్ట్ అయ్యాయి. ఈ విధంగానే పూర్తిగా ఆ బంచెస్ అన్ని ఫ్లవర్స్ వచ్చేసాక ఎప్పటికప్పుడు మనం కట్ చేసుకోవడం వల్ల చూడండి ఎంత బాగా అయితే వచ్చేసాయో మళ్ళీ మొగ్గలు అయితేను. ఈ చిన్న టిప్ అండి, ఇది ల్యాండ్లో ఉన్న మొక్క కాబట్టి మనకి చాలా బాగా అయితే వస్తున్నాయి. చూడండి అయిపోయిన బంచెస్ అన్నీ కూడా ఎలా కట్ చేసుకుంటున్నామో ఇలా అయిపోయిన వల్ల మనం కట్ చేసుకోవడమే. ఈ విధంగా చక్కగా అయితే మనం పూలు తీసుకోవచ్చండి. ఎప్పటికప్పుడు ఇలా కట్ చేసుకోవడం వల్ల. నేను చేసింది అయితే ఇదేనండి, చాలా చక్కగా వస్తున్నాయి. వీటికి ఏమి ఇచ్చాను అంటే కనుక ఏం లేదండి, మీకు ఎప్పుడు చెప్తూనే ఉంటాను కదా. ఈ మొక్కకైతే నేను ఓన్లీ లిక్విడ్ ఫెర్టిలైజర్ మాత్రమే ఇచ్చానండి, కంపోస్ట్ గట్రా ఏమీ ఇవ్వలేదు దీనికి, ల్యాండ్లో ఉంది కాబట్టి. మీకు కుండీలో కనుక ఉంటే కనుక మీ దగ్గర ఉన్న ఎరువులు ఏదో ఒకటి, మస్టర్డ్ కేక్ కానీ లేకుంటే ఎన్పీకే పౌడర్ కానీ బోన్ మీలు ఇలా ఏ ఉంటే అవి కొంచెం కొంచెం వీటికి ఇచ్చుకున్నాం అనుకోండి, కుండీలో కాబట్టి మనం ఎప్పటికప్పుడు ఏదో ఒకటి ఇవ్వాలి. ల్యాండ్లో అయితే అంత అవసరం లేదండి. నేనైతే ల్యాండ్లో ఉన్న మొక్కేనండి ఇది. 2 డేస్కి ఒకసారి వాటరింగ్ అయితే చేస్తుంటాను. ఎక్కువ కిచెన్ వేస్ట్ వాటర్ వేస్తానండి. అది కూడా బియ్యం కడిగిన నీళ్ళు, గంజి ద్రావణం ఇవే ఎక్కువ ఇస్తూ ఉంటానండి. అప్పుడప్పుడు పుల్ల మజ్జిగ ఇస్తాను. అవే మళ్ళీ అడుగుతారు కదండి ఏమి ఇచ్చారు అని అడుగుతారని మీకైతే చెప్తున్నాను. ఇలా చక్కగా పూస్తూనే ఉంటాయండి ఫ్లవర్స్. మనకి బొబ్బరి తెగులు కింద వస్తుంది కదండి, ఇలాగా బొబ్బలు బొబ్బల కింద, అవైతే మనకి తొందరగా అయితే పోదండి మొక్కకు వస్తేని. ఎప్పటికప్పుడు మనం కట్ చేసుకుంటూ ఉన్నామనుకోండి, పూలు అయిపోయిన తర్వాత ఆ కొమ్మలు కట్ చేస్తూ అయితే నేను ఉంటాను. కొంచెం కుంకుడుకాయ రసం కానీ నీమ్ ఆయిల్ అలా స్ప్రే చేసుకుంటూ ఉండాలండి. దీనివల్ల వచ్చిన ప్రాబ్లం అయితే నాకేం కనిపించలేదు. పువ్వులు మాత్రం చూసారు కదా, చాలా బాగా అయితే వస్తున్నాయి. సాఫ్ ఫంగిసైడ్ అవి కూడా యూజ్ చేస్తారండి. నేనైతే ఇంకా వీటికి మామూలుగా ఎప్పుడైనా నీమ్ ఆయిల్ మాత్రమే ఎప్పుడన్నా స్ప్రే చేస్తానండి. అది కూడా ఎక్కువేం కాదు. చూసారు కదండి, ఎప్పటికప్పుడు మనం కొమ్మలు అయిపోయిన వల్ల కట్ చేసుకోవడం వల్ల ఎక్కువ తెగులు కూడా ఏమీ రావండి. మిల్లీ బగ్స్ కానీ ఏమీ అయితే లేవు. చూసారు కదండి ఎంత చక్కగా అయితే ఈ ఫ్లవర్స్ వస్తున్నాయో. కాకుంటే మనకి విరజాజి మొక్కకైతే ఈ మొక్క నేను పెట్టిన మొక్క అయితేనండి ఫుల్ సన్లైట్లోనే ఉంటుందండి. మొక్కకి ఇంకా 24 అవర్స్ అన్నట్టుగా ఎండ వచ్చిన ప్రతిసారి దానికి తగులుతూనే ఉంటుంది. 2 గంటలు 3 గంటలు అని ఏం లేదండి, దానికి ఎండ ఎక్కువగానే ఉంటుంది. చూసారు కదండి ఎంత బాగా అయితే మొగ్గలు వచ్చాయో. ఇవన్నీ కూడాను ఫస్ట్ మనం కట్ చేసిన తర్వాత వచ్చినాయి కొమ్మకు వచ్చినాయండి నేను. ఇవన్నీ కూడా నెక్స్ట్ కట్ చేసిన తర్వాత చిన్న చిన్నగా మళ్ళీ వస్తున్నాయి ఇటువైపు. ఇదిగోండి బంచెస్ అయితే ఇలా చక్కగా కొద్ది కొద్దిగా ఒకవేళ తగ్గినా కానీ ఫ్లవర్స్ మళ్ళీ మనం ఇలా ఈ టిప్ అయితే యూజ్ చేసామనుకోండి, బోలెడు పూలు అయితే వస్తాయండి. మనకు సరిపడా అయితే వస్తాయండి మనకి. ఎప్పుడు విరజాజి అయితే మనకి ఇలా పూస్తూనే ఉంటూ ఉంటుంది. ప్రస్తుతానికి అయితే నాకు ఆగస్ట్ నెలలో కూడా ఇలా పూలు అయితే వస్తూనే ఉన్నాయండి. నెక్స్ట్ మళ్ళీ ఎన్ని వస్తాయి ఏంటి అనేది మీకు చూపిస్తాను. చూసారు కదా ఈ టిప్ అయితేను అసలు ఎన్ని నెలల వరకు కాస్తుంది అనేది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తానండి. ప్రస్తుతానికి చూసారు కదండి, ఇదండి మన విరజాజి మొత్తం చక్కగా మొగ్గలతోని పూలతోని అయితే ఉంది. ఈ విధంగా కనుక మీరు కూడా పెంచాలి అనుకుంటే ఈ టిప్స్ మీకు యూజ్ అవుతాయండి.
ఇదిగోండి, ఇవన్నీ కూడాను విరజాజి చాలా చక్కగా అయితే మనం కోసుకోవచ్చండి. బంచెస్ బంచెస్ లాగా కనీసం ఒక మూర రెండు మూరలు అయితే వస్తాయి. ఇవి మనకి మల్లెపూలు కూడా వస్తున్నాయండి. ఈ విధంగా ఆకులు దూసేసామనుకోండి, అక్కడక్కడ ఇప్పుడు కూడా మనకి మల్లెపూలు అయితే వస్తున్నాయి. మరీ ఎక్కువ రాకపోయినా కొన్ని కొన్ని అయితే వస్తున్నాయండి మల్లెపూలు. మనం చేసే ప్రూనింగ్లోనే ఉంటుందండి మొత్తం అంతాను. చూసారు కదా, అదిగోండి మల్లె మొగ్గలు కూడా స్టార్ట్ అయ్యాయి. పందిరి మల్లె అండి ఇది. ఇదిగోండి ఇలా చూసారా. ఇదండి మన విరజాజి పూలు, అలానే మల్లెపూలు కూడా ఇలా కోసుకుంటూనే ఉండొచ్చండి మనం, సీజన్తో పని లేకుండా కూడాను చక్కగా పూలు అయితే హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.